నమస్కారం బాబు.
నమస్కారం.
బాబు మీ పేరు?
వడ్లమూడి సురేష్ కృష్ణ దగ్గర.
ఎవరు బాబు?
కౌతరం.
ఏం చేస్తున్నారు బాబు?
వ్యవసాయం.
రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి?
ఏముందండి, నానా అగ్రసింగం ఉంది. ఎటువంటి అటువంటి అటువంటి ఎటు అంటాడు. మా ఒడ్డుకు తీసుకెళ్ళి తణుకులో పారేశాను డబ్బులు 1,25,000. మేము చేస్తున్నాం. మేము పేరు గలం కాబట్టి మేము ఎట్టకూడ దాన్ని ఎరిగాం. పేరు లేని వాళ్ళు ఏం చేస్తారండి? ఎన్నిసార్లు చూస్తే తణుకు, విశాఖపట్నం.
అదే బాబు. అదేవిధంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు, వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారు?
ఆడి వల్ల వాళ్ళు తినటం సరిపోతుంది, ఆడు తినటం సరిపోతుంది. ఎమ్మెల్యే గారికి ఒక 100ను, ఇక్కడ బ్యాంకింగ్ ఆయన ఒక 100. అది నేను చెప్పానండి, అన్నీ చెప్పేశాక నేను ఎన్నికల ఇది
అదే బాబు. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో రైతులకి chandrababu గారి హయాంలో ఒక ప్రత్యేకమైన బడ్జెట్ ఉండేది. జగన్ గారి హయాం వచ్చినాక అసలు బడ్జెట్ లేదని అంటున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
లేదు లేదండి, ఆడవాళ్ళు కూడా తిడుతున్నారండి జగన్మోహన్ రెడ్డిని. ఈ తాప జగన్మోహన్ రెడ్డి వస్తే ఇక ఆ రాష్ట్రం అని.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా పాదయాత్ర చేస్తున్న సమయంలో ఇచ్చిన హామీలో నాకు గనక ఎక్కువ మంది ఎంపీలు ఇస్తే కేంద్రం మెడ వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడటానికి రానన్నారు. ఇదే మద్యం మీద మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతుంటే ఏడాదికి వచ్చేసరికి 30 నుంచి 40 వేల కోట్లు ఓన్లీ మద్యం వల్లే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అంటున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
నిజమైన మా అన్నయ్య చచ్చిపోయాడు ఆ మద్యం తాగి. విజయవాడలో యంగ్స్ 30 ఏళ్ళ లోపల 30% 30% పేగులని కాలిపోయి ఉన్నారు అని చెప్పుకుంటున్నారు. అదండి.
ప్రత్యేక హోదా గురించి
ప్రత్యేక హోదా ఉందండి, ఆయన chandrababu naidu వస్తే తీసుకొస్తాడు మాకు తెలుసు, ఇంకేం చెబుతావు?
మూడు రాజధానులు అన్నారు అన్న.
అవన్నీ అనవసరం అండి, ఆయన తీసుకొస్తాడు. chandrababu naidu గారు వస్తేనే ఇది జరుగుతుందండి, ఆంధ్ర రాష్ట్రానికి బాగుపడుతుంది.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా రైతులకు అండగా ఉండటం కోసం తీసుకొచ్చిన పోలవరం ప్రాజెక్టు chandrababu గారి హయాంలో పూర్తి చేసామంటే 70% ఎట్టా పూర్తి చేశారు అట్టే ఉంది. దాని తర్వాత చేసి ఉన్నటువంటి 30% కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. ఇదే పోలవరం ప్రాజెక్టు కింద ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు ఉన్నారు, ఒకరు వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు పోలవరం గురించి పట్టించుకోవట్లేదు, దాని మీద మీరు ఏమంటారు?
ఆ పోలవరం ఏంది, పడిపోవాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు. ఆడ కేసీఆర్ని పట్టుకుని కేసీఆర్ని పెట్టి పడగొడితే మాకే లాభం.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిరుద్యోగ సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. సంబంధించినంత వరకు ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నారు, డిఎస్సీ కాదు మెగా డిఎస్సీ చేస్తున్నారు. అసలు దీని గురించి పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది, దాని మీద మీరేమంటారు?
ఏముందండి, ఏమి అభివృద్ధి లేనప్పుడు ఏం జరుగుతుందండి? ఇక అంతే.
మన చెప్పింది chandrababu naidu వస్తే ఇక్కడ నుంచి బందర్ నుంచి అక్కడ దాకా మన తమిళనాడు బోర్డర్ దాకా అన్నీ వస్తాయని చెప్తున్నారు. అవుతాయని అనుకుంటున్నాను నేను, అంతే.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే గారు మీ గ్రామాలకు వచ్చి ఏమైనా సమస్యలు రావటం జరిగిందా? ఎలా ఉంది మీ నియోజకవర్గంలో అభివృద్ధి?
ఆయన ఎట్లా 10 సంవత్సరాలు నేను తోలానండి. ఆయన నేనే తోలా, బోలెడు ప్రైజులు రప్పించా. ఒక సంవత్సరంలో 42 ఫస్టులు కొట్టించానండి నేను మొత్తం తెలంగాణ కానీ ఆంధ్ర కానీ కర్ణాటకలో కానీ. ఆయన ఇంతవరకు నాకు టచ్ లేదు. ఆ లక్కయ్యి ఎప్పుడు 11-12 ఏళ్ళ కోసూరు వచ్చిందండి. కోసూరు వస్తే ఫోన్ ఆ లక్కయ్య బావ కలిపి ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే ఆ కాసేపటికి వస్తా, ఒక గంటకు వస్తా, నా ఫోన్లో ఉన్నాయి. వాళ్ళు అమెరికా నుంచి వచ్చారండి. ఏమంటే ఇవన్నీ ఎందుకంటే తీసుకెళ్ళి మళ్ళీ కట్టిస్తాయి వెంటనే. అప్పుడే వచ్చింది బయటికి. మరి మీరు సరదా ఫోటోలు తీసుకుని మీరు వెళ్ళిపోయి, నీకు గంటకు వస్తాడు, 2 గంటలకు వస్తాడు, రాదు అక్కడికి వస్తాడు, నాకు సంబంధం లేదు అని చెప్పా. ఆ తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు భవిష్యత్తు ఉండదు, మార్చుకోవాలి నువ్వు. మాకే గంటకు వస్తాను, గంటన్నరకు వస్తాను, మేము ఉంటామండి, మీ అమ్మ రమ్మంటే మేము వచ్చాం కానీ రాత్రి మాకేం పని, కొద్దిగా ముద్ద తినేసి ఆ గుడివాడలో వెళ్ళిపోయేవాళ్ళం, మేము వెళ్ళాలి నైట్కి అని చెప్పింది.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా 24 ఎన్నికల్లో 170 సీట్లు 170 సీట్లు గెలవటం కోసం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేసే కార్యక్రమం చేపట్టారు. దాని మీద మీరు ఏమంటారు?
దాని మీద ఇంకా బదిలీ ఏంటంటే ఎవడిష్టం వాళ్ళు దిగిపోతున్నారండి, తెలుగుదేశంలోకి వచ్చేస్తున్నారు. అది
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
ఏమండి తెలుగుసేన తెలుగుదేశం జనసేన కలిసి 125 సీట్లు వస్తాయండి.
జనసేన
ఇది మాత్రం తగ్గ ఫైట్ అండి. ఇది
గుడివాడలో జోరు
నాకు రాసిన వచ్చిన సమాచారం. ఇది తగ్గవర పోటీలో ఉంది. ఎనగల కృష్ణ ఎనగల రాము గారు మెలకొని కూర్చుంటే జరగదు పని.
రాము గారు.
ఏ ఊళ్ళో తిరగాలి. పెద్దారి వాళ్ళు పొత్తు అంటున్నారని ఒక పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి మొన్న వైఎస్ఆర్సీపీలో స్థలాలు గిలాలు కొన్న అది ఈస్ట్గా ఉంది ఇక్కడ. ఆ పెద్ద మనిషి మరి ఆధారపడుతుంది. నేను ఎప్పుడో 3 నెలల కానీ చెప్పా, అక్కడ చెరువు కొనండి మీరు, మీ టచ్ ఉంది, మీ టచ్ మీద పెట్టుకుని మొత్తం బాధపడుతున్నారు వచ్చిన వాళ్ళు అందరూ బట్టలు ఉతుక్కుంటాకి, తూమొద్దు బోమొద్దు అని ఒక అర సెంటు 70 సెంటు ఉంది ఆ మూల చక్క. ఆ చేపలు అవన్నీ మీరే వేసుకోండి, మీరే తీసుకెళ్ళిపోండి, దీన్ని మెయింటైన్ చేయాలి, పాములో ఎవరో ఒకళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తారు అని చెప్పానండి. అది అనుకో తూమేమంటున్నారు, తూము కుదరదండి. మీరు ఏం రాము గారు ఏం ఇస్తే చెరువు కొనమనండి, ఒకరి మాటలు ఎందుకండి, సుబ్రహ్మణ్యం గారు మాట అక్కర్లేదు, ఇంకోళ్ళు మన నేను చెప్పినట్టే జరగాల్సిందే.